ఆసీస్ గడ్డపై తొలిసారి టెస్టు సిరీస్ గెలిచిన కోహ్లీసేనపై పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నాలుగు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ను టీమిండియా రెండు ఒకటితో సొంతం చేసుకుని చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. దీంతో ఆస్ట్రేలియాలో టెస్టు సిరీస్ గెలిచిన తొలి ఆసియా జట్టుగా టీమిండియా రికార్డు సృష్టించింది. ఇక టీమిండియా సాధించిన ఈ అరుదైన రికార్డుపై భారత మాజీలతో పాటు పాక్ ప్రధాని Imran Khan, బౌలింగ్ దిగ్గజం Wasim Akram తో పాటు పలువురు క్రికెటర్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. టీమిండియాను ఒకప్పటి బౌలింగ్ దిగ్గజం Wasim Akram అభినందించాడు. ఈ అత్యుత్తమ ప్రదర్శనకు గాను virat kohli ప్రశంసలకు అర్హుడు. భారత్లోని పటిష్ట దేశవాళీ క్రికెట్ విధానం వల్లే ఈ విజయం సాధ్యమైందని అనుకుంటున్నానని ఆయన అన్నారు. ఇక ఆస్ట్రేలియా గడ్డ మీద ఆస్ట్రేలియాను ఓడించడం చాలా కష్టమని, అయినా టెస్టు సిరీస్ నెగ్గిన భారత్ను అభినందించాల్సిందే అని pujara, పంత్, కోహ్లీల బ్యాటింగ్, బౌలర్ల అత్యుత్తమ ప్రదర్శనతో భారత్ విజయం సాధించింది అని పాక్ మాజీ కెప్టెన్ Moin Khan అన్నారు. బౌలర్లు, బ్యాట్స్మెన్ రాణించడంతోనే ఈ విజయం సాధ్యమైందని వెల్లడించారు. ఈ సిరీస్లో pujara, కోహ్లీ, పంత్ మిగతా వారి బ్యాటింగ్ ఆకట్టుకుంది. బౌలర్లు ఒత్తిడి పడకుండా బంతులు వేసేందుకు వారు బాటలు వేశారని Moin Khan పేర్కొన్నారు.